హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sarukrish Creations. ఈరోజు వీడియోలో కంప్లీట్ friday pooja అనేది ఎలా చేశాను, తర్వాత కబోర్డ్స్ అనేది నీట్గా సర్ది పెట్టానండి, అవి కూడా ఎలా సర్దానో చూపిస్తాను. శుక్రవారం రోజు చక్కగా పూజ చేసుకోవడానికి పూజకి సంబంధించిన వస్తువులన్నీ ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఇత్తడి వస్తువులన్నీ గురువారమే శుభ్రం చేసి పెట్టుకున్నాను. తర్వాత మనకి గడపల దగ్గర కూడా శుభ్రం చేసి పెట్టుకోవాలి, మళ్ళీ ఫ్రైడే రోజు క్లీన్ చేయకూడదు కాబట్టి. ఇక లక్ష్మీదేవి విగ్రహానికైతే కొంచెం మల్లెపూలు వేయగానే నిండుగా కళగా ఉందండి. తర్వాత పైన కాంబినేషన్గా రెడ్ కలర్లో రోజా పువ్వును పెట్టాను. చూడండి ఎంత బాగుందో. అలాగే కామాక్షి అమ్మవారికి కూడా మల్లెపూలనైతే పెట్టానండి. కానీ ఇక్కడ పైన గులాబీ పూలు అయితే నిలబడడం లేదు, అందుకని దీపం చుట్టూరు ఫ్లవర్స్ అయితే పెడుతున్నానండి. ఇలా కూడా చక్కగా ఉంది. కామాక్షి అమ్మవారిని మొట్టమొదటిసారి పెట్టుకునేటప్పుడు బియ్యంలో పెట్టాలండి. బియ్యంలో పెట్టి మనం దీపాన్ని వెలిగించుకోవాలి. ఈరోజు ప్రసాదంగా ఫ్రూట్స్ని పెట్టానండి. తర్వాత లాస్ట్లో కొబ్బరికాయను కొడతాను. ఇక దేవుడి మందిరంలో ఇవన్నీ రెడీ చేసుకున్నాను. నేను ద్వార మందిరానికి గడపకి పసుపు కుంకుమలు రాశాను. లక్ష్మీ అమ్మవారి పాదాలను అయితే వేయలేదండి. సో ఇక్కడ దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసుకొని గడపకు కూడా అమ్మవారి పాదాలను అయితే వేస్తున్నాను. శ్రీ మహాలక్ష్మిని మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్లుగా ప్రతి శుక్రవారం అయితే ఇలా గడప మీద వేసుకుంటాను. ఈ ప్లేట్స్ తీసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుందండి, త్వరగా వేసుకోవచ్చు. ఇంతకుముందు ఈ పాదాలని నేను చేత్తోనే వేసేదాన్నండి, అంటే ఇంకొక రకంగా అనమాట, ఇలా కాదు. కానీ ఇలాంటి స్టెన్సిల్స్ వల్ల త్వరగా పని అయిపోతుందండి. ఇక ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా, నేను ఒత్తులను అయితే బయట అస్సలు కొనని చెప్పాను కదా, ఇంట్లోనే ఇలాగా దూతితో ఒత్తులు చేస్తానండి.
మనం చేసిన ఒత్తులు దేవుడి దగ్గర వెలిగిస్తే మనకి సంతోషంగా ఉంటుంది కదా, అందుకని నేను ఇంట్లోనే వత్తులు తయారు చేస్తాను. బయట కొన్న వత్తులు త్వరగా కాలిపోతాయండి. ఇక్కడ కామాక్షి దీపంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అని దేవుడి పేర్లు తలుచుకుంటూ 3 వత్తుల్ని ఒక వత్తిగా వేసి వెలిగిస్తానండి. ఇది నేను కామాక్షి దీపం తెచ్చిన దగ్గర నుంచి ఈ పద్ధతిని అలవాటు చేసుకున్నాను. ఇక రిమైనింగ్ దీపాలకి నార్మల్గానే వత్తులు వేస్తానండి. అంటే రెండు రెండు వత్తులు కలిపి ఒక వత్తిలాగనమాట. కూర్మ దీపాలు లక్ష్మీదేవికి ప్రతీకండి. అందుకని ప్రతి శుక్రవారం, శనివారం ఖచ్చితంగా నేను కూర్మ దీపాలను అయితే వెలిగిస్తాను. రిమైనింగ్ డేస్లో అయితే నార్మల్ దీపాలనే వెలిగిస్తానండి. లాస్ట్లో ఒక వత్తిని ఉంచానండి. ఇది ఏంటంటే ఆపదలో ఉన్నప్పుడు మమ్మల్ని అడ్డుగా వచ్చి కాపాడమని దేవుణ్ణి కోరుకోవాలి. అదండి ఇది. మనం వేసిన ఒత్తికి అడ్డంగా ఒక ఒత్తిని వేస్తామన్నమాట. ఇది నేను బ్రాహ్మిన్స్ దగ్గర నేర్చుకున్నానండి. వాళ్ళు వేసేటప్పుడు చూశాను, ఏంటి అది అడగగానే వాళ్ళు చెప్పిన విషయం అయితే ఇదండి. వాళ్ళు ఆ పద్ధతిని ఫాలో అవుతారంట. ఆ విషయం తెలిసినప్పటి నుంచి నేను కూడా అదే పద్ధతిని ఫాలో అవుతున్నానండి. ఇక్కడ మనం ఇంకొక విషయం తెలుసుకోవాలి. దేవుడి దగ్గర పూజ చేసేటప్పుడు తిన్న తర్వాతన తినక ముందా అని కాదండి, మనకి టైం ఎప్పుడుంటుంది ప్రశాంతంగా. ఈ టైంలో వేరొక పనులైతే ఏమి పెట్టుకోవద్దండి. మనం చేసే పూజ అరగంటైనా 5 నిమిషాలైనా ప్రశాంతంగా చేయాలండి. కాన్సన్ట్రేషన్గా చేయాలి. హడావిడిగా చేసుకుంటూ ఒక పక్క ఆకలేస్తుందని చెప్పి ఒక పక్క ఇంకొక పనిలో నేను చెప్పి అలాంటి పనులు ఎప్పుడూ చేయొద్దండి. మనం చేసే చిన్న పూజ అయినా సరే మన మనసు దేవుడి సన్నిధిని చేరేలా ఉండాలండి. అంత పీస్ఫుల్గా చేసుకోవాలి పూజ అంటే. మీకు ఇప్పుడు ఖాళీగా లేదనుకోండి, తర్వాతే చేయండి. దేవుడు మనల్ని ఈ టైంలోనే చేయమని చెప్పలేదు కదండి. మనకి ఉన్న టైంనే కొంత టైంనైనా ఆయన కోసం మనం కేటాయించాలి. ప్రతిరోజు ఏదో ఒక పనులు చేసుకుంటూనే ఉంటాం కదా, ఆ పనిలో ఒక్క 5 నిమిషాలు దేవుడు ధ్యానం కోసం కేటాయిస్తే మనం ఇప్పటి వరకు చేసిన పనులన్నీ అస్సలు కష్టం అనిపించవండి. ఒక్కసారి డైలీ దీపం పెట్టి చూడండి, మన మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తుందండి. ప్రతి శుక్రవారం ప్రసాదంగా పాయసం చేస్తానండి. పాయసం చేయని రోజు కొబ్బరికాయ కొడతాను. అలాగే ఈరోజు కూడా కొబ్బరికాయని కొడుతున్నాను. ఇక్కడ కొబ్బరికాయని చేతిలో పట్టుకొని ఒకే ఒక్క మాట చెప్పండి.
పిల్లా పాపలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించి ఉన్నంతకాలం ఏ లోటు లేకుండా చూడు దేవుడా. ఈ ఒక్క మాట చాలండి, మనం అన్నీ కోరుకున్నట్లే కదా. పిల్లా పాపలు అంటే మన ఫ్యామిలీ, మనకు సంబంధించినంతవరకు ఆయురారోగ్యాలు మనకు కావాల్సింది ఫస్ట్ అవే కదండి. అష్టైశ్వర్యాలు అంటే ఇక మనం బ్రతకడానికి ఏమేం కావాలి అవన్నమాట. సో ఈ ఒక్క మాటతోటి దేవుణ్ణి మనం అన్నీ అడిగినట్లేనండి. దేవుడి దగ్గర దీపం పెట్టి దండం పెట్టుకునే ప్రతిసారి ఈ ఒక్క మాట అడిగితే చాలండి, ఇక భగవంతుణ్ణి మనం అన్నీ అడిగినట్లే. ఆయన ఏదో ఒకరోజు మన మొర ఆలకిస్తాడని నమ్మకంతో ఆయన్ని ఈ కోరికని కోరుకుంటాము. ఈరోజు నేను ఈ చిట్టి గాజులతో అమ్మవారికి అర్చన చేస్తున్నానండి. ప్రతిసారి ఫ్లవర్స్తో అయినా లేదంటే ఈ చిట్టి గాజులతో అయినా చేస్తాను. అమ్మవారి పాదాల దగ్గర ఒక చిన్న గిన్నె అయితే పెడుతున్నానండి. ఎందుకంటే ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ ఒక్కొక్క బ్యాంగిల్ వేయాలన్నమాట. ఈరోజు శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి పూజ చేస్తున్నానండి. ఇలాగా దేవుడికి సంబంధించినవి నిత్య పూజా విధానం బుక్ ఉంటుందండి. దాంట్లో మనకు కావాల్సినవన్నీ ఉంటాయి. ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క అమ్మవారి పేర్లు తలుచుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం పద్మగంధిన్యై నమః. ఇలా ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ ఒక బ్యాంగిల్ని ఆ గిన్నెలో వేయాలండి. ఇలా 108 మంత్రాలు ఉంటాయి. 108 మంత్రాలు చదువుకుంటూ 108 బ్యాంగిల్స్ అయితే వేస్తాను. మీ దగ్గర ఇవి లేకపోతే ఫ్లవర్స్ని కూడా తీసుకొని 108 పువ్వులతో అర్చన చేసుకోవచ్చండి. పువ్వులైతే మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి మనం ప్రతి శుక్రవారం అర్చన చేసుకోవచ్చు. పూజ అంతా చక్కగా కంప్లీట్ చేసుకొని చివరిగా హారతిస్తున్నానండి. తర్వాత లాస్ట్లో ధూపం వేస్తాను. ధూపం వేసే వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి లాస్ట్ వీకే, అంటే లాస్ట్ ఫ్రైడే అనమాట. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. మనం దేవుడి మందిరంలోనే కాదు, ఇంటి బయట కూడా ఖచ్చితంగా హారతినైతే ఇవ్వాలండి. ఎందుకంటే మనం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ అమ్మవారిని మన గడప మీద పాదాల రూపంలో వేశాం కాబట్టి ఖచ్చితంగా ఇంటి ముందు కూడా హారతినివ్వాలి. మనకి నెగిటివ్ ఎనర్జీ అయినా పాజిటివ్ ఎనర్జీ అయినా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుందండి. అందుకని ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఏ ఇంటి ముందైతే ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరిస్తారో అలాంటి ఇల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమటండి. అలాంటి వాళ్ళ ఇళ్ళకి రావడం కూడా ఆవిడకి చాలా ఇష్టమట.
వీలైనంత వరకు ఇంట్లో ఒక్క దీపాన్నైనా పెట్టుకోవాలండి. మన ఇల్లు లక్ష్మీ కళతో ఉంటే మనమందరం సంతోషంగా ఉన్నట్లే కదండి. ఇక హారతి తీసుకుంటున్నాను, ధూపం వేస్తున్నానండి. ఇక ఈ ధూపం ఎలా వేయాలి అనేది లాస్ట్ వీడియోలో పెట్టానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ధూపం అనేది ప్రతి మూలలో వేసుకోవాలండి. దేవుడి మందిరంలోనే కాదు, ఇంటి బయట ప్రతి మూలలో, అంటే మనకి బెడ్రూమ్స్లో, హాల్లో మనకి ఎన్ని రూమ్స్ అయితే ఉంటాయో అన్ని రూముల్లోనూ చక్కగా ధూపం వేసుకోవాలండి. ఇక ఈరోజు ముగ్గు అయితే ఇలా వేశానండి. నేను వేసిన ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఫ్రైడే డిఫరెంట్గా వేయడానికి ట్రై చేస్తానండి. పక్కన మాత్రం లోటస్ వేయకుండా ముగ్గు అనేది వేయను. చూసారా ఎంత ప్లెజెంట్గా ఉందో మైండ్కి ఇలా పూజ చేసుకోవడం వలన. తర్వాత ఇక బ్లౌజ్ కట్ చేస్తున్నానండి. ఇవి నావి కాదు, బయట వాళ్ళవి అనమాట. ఈరోజు ఇవి కుట్టివ్వమన్నారు. పూజ అంతా కంప్లీట్ చేసుకొని టిఫిన్ తినేసరికి కరెక్ట్గా 11:30 అయిందండి. ఇక ప్రతి ఫ్రైడే నాకు ఇలాగే అలవాటు అయిపోయింది. మీలో ఎవరికైనా మిషన్ ఉండి బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కుట్టుకోవడం రాకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Blouse cutting videos, blouse stitching videos కానీ, లేదంటే డ్రెస్సులు కుట్టుకోవాలనుకుంటున్నారండి, ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ కానీ అలాంటివి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి. ఖచ్చితంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో blouse cutting, stitching and piping videos ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. నేనైతే పాయింట్ టు పాయింట్ పర్ఫెక్ట్గా చెప్పానండి. మాకు అసలు ఏమీ రాదు, అసలు బ్లౌజుల గురించి ఎలాగ మార్కింగ్ చేసుకోవాలో రాదనుకున్న వాళ్ళకి కూడా అర్థమయ్యేలా చెప్పానండి. ఇక ఈ పని ఇంతటితో కంప్లీట్ చేసుకొని ఈరోజు పిల్లల ర్యాక్స్ అయితే ఇలా సర్దుతున్నానండి. ఇక్కడ ఫోల్డింగ్ చేసి పెట్టాను కదా, ఇవైతే ఐరన్ చేయడానికండి. మనకి డైలీ ఐరన్ చేయడం కుదరదు కాబట్టి ఫోల్డింగ్ చేసి పక్కన పెడతానండి. ఇవన్నీ వారంలో ఒకరోజు చేస్తానన్నమాట. సో చూడండి, సర్దుకున్న తర్వాత ఎంత ప్లేస్ అయితే ఉందో, అదే పిల్లలు కానీ వదిలేసామనుకోండి, వాళ్ళ బట్టలు తీసుకునేటప్పుడు అంతా పైన కింద అలా చేస్తున్నారండి. అందుకని ఆ పనిని వాళ్ళకి అస్సలు అప్పగించను. తర్వాత ఇక్కడ నేను మాస్కులు పెట్టడానికి కబోర్డుకి అయితే ఒక హుక్కును పెట్టి మాస్కులు తగిలిచ్చానండి. ఇవి తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching. Take care.